హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మీ అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ పూజ బాగా చేసుకున్నారండి. నేనైతే చాలా బాగా చేసుకున్నాను, ప్రశాంతంగా జరిగింది పూజ అంతా. ఈ శారీ డ్రాపింగ్ అవన్నీ కూడా నైటే చేసేసుకోవాలండి. ఇలా కొన్ని మనం కొన్ని డెకరేషన్ అయితే ఇలా నైట్ చేసేసుకుంటే మనకి మార్నింగ్ చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇలా చిన్న బ్రా బ్యాక్ డ్రాపింగ్ అది చేసి ఈ విధంగా ఏదో మాకు తోచిన విధానంలో చేశానండి. మీకు ఎలా అనిపించింది అండి ఈ డెకరేషన్? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఇలాగ తాంబూలాలు మొత్తం అన్నీ కూడా ఈ విధంగా సర్దేసుకుని పెట్టుకున్నానండి. నేను ఇంకా పిండి వంటలు కూడా ఐదు ఆరు ఐదు రకాలు వండాను. తర్వాత మనం ఈ తాంబూలాలు ఇస్తున్నప్పుడు కూడా ఎప్పుడు చెప్తున్నాను కదండి మీకు, మనం గోరింటాకు, పసుపు కొమ్ములు, ఒక్కలు, తమలపాకులు, అరటిపళ్ళు, పువ్వులు, రూపాయి కాయిన్ ఇవన్నీ పెడతాం. వాటితో పాటు మనం పసుపు కొమ్ములు అనేది పెడితే, పసుపు కొమ్ములు పెట్టడం వల్ల మనకి చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం బంగారం దానం ఇచ్చేంత ఫలితం వస్తుందంటే పసుపు కొమ్ములు ఎప్పుడు కూడా కార్తీక మాసంలో కూడా ఈ విధంగానే దానం ఇస్తా, అదే తాంబూలం ఇస్తానండి నేను. అందుకు మనం ఈ పసుపు కొమ్ములు అనేది ఈ విధంగా తాంబూలంలో చేర్చుకోవడం చాలా మంచిదండి. అలాగే గోరింటాకు కూడా ఎప్పుడు రుబ్బి ఇలాగ పెడతానండి నేను తాంబూలంలో, చాలా మంచిదండి అలా గోరింటాకు కొడిస్తే. ఈ విధంగా అయితే నాకు తోచిన విధానంలో ఈ డెకరేషన్ అది ఈ విధంగా చేసుకున్నానండి. మీకు ఎలా అనిపించిందండి? తర్వాత ఇంక ఇప్పుడు ఈ మనం ఈ డెకరేషన్ చాలా మటుకి నైటే నేను కంప్లీట్ చేసేసుకుని మార్నింగ్ ఇంకా కలసం ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నానండి. రెండు కలసంలో అయితే పెట్టుకోకూడదు కాబట్టి ఒకటి మామూలుగా బిందెలు ఉంటాయి కదా, మామూలు బిందెలు పెట్టేసి కొంచెం రైస్ వేసేసి ఈ విధంగా అయితే అమ్మవారి ఫేస్ అది పెట్టి డ్రాప్ చేసి పెట్టానండి. ఇక కలస అయితే మనం మామూలుగానే చెంబు పెట్టుకునే విధంగా వెండి చెంబు పెట్టానండి. ఏదైనా పర్వాలేదు, మనకి ఏది ఉంటే అది. ఈ విధంగా అయితే చేసుకున్నాను నాకు వచ్చిన విధానంలో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.